యమనియమాల్ని ఆచరించిన మానవుడు అన్ని సంఘాలని వదిలిపెట్టి మంచి విద్యల్ని చదివి స్వధర్మరతుడై కోపాన్ని జయించి గురుసేవ పరాయణుడు కావాలి. అలాగే తన ఆశ్రమానికి చెప్పబడ్డ ధర్మాన్ని ఆచరిస్తూ మంచి నీరు ఫలాలు ఉన్న వనానికి చేరుకోవాలి. అక్కడ బ్రహ్మఘోష కలిగింది, స్వధర్మ నిరతులైన వేదవేత్తలతో ఉన్నది, ఫల కందమూలాల పుష్పాలతో సంపూర్ణమైనది అయిన అందమైన ప్రదేశంలో కానీ, దేవాలయం, నదీ తీరం లేక గ్రామం, నగరంలో కానీ మంచి వందాన్ని అనగా స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ గృహం ఎలా ఉండాలంటే మరీ ఎత్తు ఎక్కువ అలాగని తక్కువ లేకుండా ద్వారం ఉండాలి. గోమయంతో అలకబడి ఉండాలి. అన్ని రకాలుగా రక్షణ కలిగి ఉండాలి. అలాంటి స్థానాన్ని నివాసంగా చేసుకొని నిత్యం వేదాంత శ్రవణం చేస్తూ యోగాన్ని ప్రారంభించాలి. సాధకుడు ముందుగా వినాయకుడిని పూజించి తన ఇష్టదేవతకి నమస్కరించి పూర్వం చెప్పిన ఏదో ఒక ఆసనంలో స్థిరంగా కూర్చోవాలి. తూర్పు లేక ఉత్తరముఖంగా మొత్తం ఆసనం మీద సుఖంగా కూర్చోవాలి. తన కంఠాన్ని తలని నిటారుగా ఉంచి కనుబొమల మధ్య దృష్టిని నిలిపి ఆ మధ్య భాగంలో చంద్రబింబాన్ని దర్శిస్తూ అనగా భావనతో తన కళ్ళతో అందులోని అమృతాన్ని త్రాగాలి. తరువాత పన్నెండు మాత్రల కాలం ఇడ అనగా ఎడమనాడితో గాలిని పూరించి ఉదరంలో జ్వాలలతో కూడి రేఫబిందువుతో ఉన్న అగ్నిబీజం రమ్ని ధ్యానించాలి. తిరిగి పింగళ అనగా కుడిముక్కుతో పీల్చిన గాలిని రేచకం చేయాలి అనగా వదిలిపెట్టాలి. ఇదే విధంగా తిరిగి పింగళతో పూరించి కుంభకం చేసి తిరిగి ఇడాతో రేచనం చేయాలి. ఇదే విధంగా ప్రతిరోజు మూడు సంధ్యల్లో ఆరు సార్లు చొప్పున మూడు నుంచి నాలుగు నెలల ప్రాణాయామాన్ని ఆచరిస్తే సాధకుడికి నాడీ శుద్ధి జరుగుతుంది. ఈ శుద్ధి వల్ల శరీరం తేలికగా ఉండటం, ఆకలి బాగా వృద్ధి చెందటం, తేజస్సు కలగటం, నాదం వినబడటం లాంటివి జరుగుతాయి. ప్రాణాయామం అంటే ప్రాణ అపాన సమానాల కలయికే. ఇది రేచక పూరక కుంభకాలని మూడు విధాలుగా ఉంటుంది. ఈ మూడు అకార ఉకార మకారాలనే అక్షరాలకి ప్రతీకలు. అందుకే ప్రణవమే అనగా ఓం ప్రాణాయామంగా చెప్పబడింది. ఇలా అకార ఉకార మకారాలకి కారణమైన ఏకాక్షరమే పరమజ్యోతి ప్రణవం. సాధకుడు ఆ జ్యోతినే ధ్యానించాలి. సాధకుడు ఇడానాడి అనగా ఎడమ ముక్కుతో బయటి గాలిని పూరించి పదహారు మాత్రల కాలం అకారాన్ని భావిస్తూ అలా పూరించిన వాయువుని ఇరవై నాలుగు మాత్రల కాలం ఉకారాన్ని ధ్యానిస్తూ కుంభకం చేయాలి. తిరిగి ఆ కుంభించిన వాయువుని ముప్పై రెండు మాత్రలు మకారాన్ని ధ్యానిస్తూ రేచకం చేయాలి. ఆసనంలో కూర్చుని దృఢంగా ఉన్న యోగి మనసుని తన వశంలో ఉంచుకొని హితంగా భుజించాలి. సుషుమ్నా నాడిలో ఉన్న మలాన్ని ఎండింప చేయటానికి పద్మాసనంలో కూర్చొని గాలిని పూరించి యథాశక్తిగా దాన్ని కుంభకం చేసి చేసిన దాన్ని పింగళ అనగా సూర్యనాడి ద్వారా రేచనం చేయాలి. తిరిగి సూర్య అనగా పింగళ నాడితో పూరించి కుంభకం చేసి దాన్ని చంద్ర అనగా ఇడానాడితో రేచనం చేయాలి.